హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇది చూడండి, నా చేతిలో అయితే పచ్చి జీడి గింజలు ఉన్నాయి. వీటిని కట్ చేసి ఇందుట్లో పచ్చి జీడిపప్పు కూర వండుతాం మిత్రమా. వీటిని కట్ చేసే విధానం చూడండి. వీటికి సొన వస్తుంది. ఆ సొన చేతులు కంటితే పుండ్లు అవుతాయేమో అని మరి జాగ్రత్త కోసం అయితే నేను ఈ కవర్లు అయితే వేసుకున్నాను. ఇదిగో చూడండి, మేమైతే కట్ చేస్తున్నాం వీటిని. ఇదిగోండి, ఇదైతే జీడి కాయ, ఇంకా పెద్ద కాలేదు, చిన్నవే. ఇందుట్లో జీడిపప్పు, పచ్చి జీడిపప్పు ఉంటుంది. దీన్ని కట్ చేసి మీకు చూపిస్తాను చూడండి. జారిపోతుంది. నాకు ఒకటి పగలు తీసి పప్పు తీయకుండా వచ్చింది.
ఉందా? మంచిగా వచ్చింది అది.
అట్లుంచు. ఇదిగోండి, వీటిని ఇలా పగలు తీసి చాకుతో పైకి లేపితే పప్పు వచ్చేస్తుంది, పచ్చి జీడిపప్పు. ఇదిగోండి పప్పు. ఇలా ఇవన్నీ కూడా చూడండి, ఇవన్నీ కూడా ఇలా తీసాము. ఎన్ని పప్పులు వచ్చాయి చూడండి. వీటన్నిటిని కూడా మరి టమాటా, ఉల్లిపాయ అవి వేసి అవి వేగిన తర్వాత ఇవి కూడా నూనెలో కొంచెం వేయించి టమాటా వేసి కూర వండితే చాలా టేస్టీగా ఉంటుంది మిత్రమా. ఈ కూర చేయడానికైతే వీటిని రెడీ చేస్తున్నాం మేము. చూడండి మిత్రమా, ఇందాకడైతే జీడి గింజలో నుంచి పప్పు కట్ చేసి వేరు చేసాం కదా. వేరు చేసాక కూడా వీటిపైన పొర ఉంటుంది చూడండి, ఈ పొరను తీసివేయాలి. చాలా చోట్ల కూడా పచ్చి జీడిపప్పు కూర అంటే చాలా చాలా స్పెషల్ అండి. అది మటన్ కంటే ఎక్కువ ఖరీదైంది, తర్వాత చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీనికి ఈ పొరంతా తీసేస్తే ఇదిగోండి మన జీడిపప్పు లాగా వచ్చేస్తుంది. ఇదిగోండి ఇలా వస్తుంది. దీన్ని మనం కర్రీ వండుకోవాలి. చూడండి తీస్తున్నాను. ఇదిగోండి పొట్టు, ఇదంతా పొట్టు. ఇదేమో పొట్టు తీసినటువంటి పచ్చి జీడిపప్పు, ఇవేమో తీయాల్సినవి. చూడండి మిత్రమా, అవి కట్ చేయడము, తర్వాత దానిపైన పొట్టు తీయడం మీకు చెప్పాను కదా. ఇదిగోండి చివరగా అయితే ఇదిగో కూర అయితే ఇలా ఫినిష్ అయిపోయింది. ఇది తినడం చాలా తేలిక, చేయడం మాత్రం చాలా కష్టం. దాని ప్రాసెసే, అవి కాయలు కట్ చేయడము, తీయడము, అదంతా చాలా ప్రాసెస్ ఉంది. తినడం మాత్రం చాలా తేలికగా ఈజీగా తినేయచ్చు, కానీ చాలా టేస్టీగా ఉంటుంది మిత్రమా. దీన్ని కూర పెద్ద కష్టపడి చేసేది ఏం లేదు. మామూలుగా మన టమాటా కోడిగుడ్డు ఎలా చేసుకుంటామో దీన్ని కూడా అలాగే ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేయించాక జీడిపప్పు, పచ్చి జీడిపప్పు దాంట్లో వేసి అది వేగిన తర్వాత ఉప్పు కారం పసుపు అవన్నీ జల్లేసి అది మగ్గిన తర్వాత టమాటా వేసేసి, టమాటా మగ్గిన తర్వాత కూడా కొంచెం ధనియాల పొడి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది మిత్రమా. ఈ జీడిపప్పు కూర అయితే నేనైతే చాలా సార్లు తిన్నాను. చాలా మంది అంటున్నారు కదా ఈ వీడియోలో అవి పెడుతున్నారు ఇవి పెడుతున్నారు అంటే చాలా మందికి తెలుసు అంటున్నారు. నాకు కామెంట్ చేసే వాళ్ళకైతే చాలా మందికి నేను పెట్టే వీడియోలు అయ్యి తెలవదని చెప్తున్నారు. అందుకే కొత్త వెరైటీ కాబట్టి మీకు నేను వీడియో చేసి చూపిస్తున్నాను మిత్రమా.